శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమేశ్వరుడి స్వరూపమైన పరమాచార్య స్వామివారు వారి భక్తులను రక్షించే విషయంలో చేసినటువంటి ఒక గొప్ప లీలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో శ్రీమఠం కార్వేటి నగరంలో ఉంది. పరమాచార్య స్వామి వారి దర్శనానికి చెన్నై నుండి సబేసన్ అనే భక్తుడు అతని కుటుంబంతో కలిసి వచ్చాడు. అయితే పరమాచార్య స్వామి వారిని దర్శించుకొని అదే సాయంత్రం స్వామివారి ఆజ్ఞ తీసుకొని తిరిగి చెన్నై బయలుదేరాలని నిశ్చయించుకున్నాడు. ఇక స్వామివారి దర్శనానికి వచ్చారు. మహాస్వామివారు ఒక బిల్వ వృక్షం కింద కూర్చున్నారు. సబేసన్ కుటుంబం స్వామివారికి నమస్కరించి ప్రసాదం కోసం పక్కన వేచి ఉన్నారు. కొద్దిసేపటి తరువాత స్వామివారిచ్చిన ప్రసాదం తీసుకొని స్వామివారి దగ్గర అనుజ్ఞ తీసుకొని కారు వద్దకు వెళుతూ ఉండగా స్వామివారు చిటిక వేసిన శబ్దం వినబడడంతో ఆతృతగా వెనక్కి వచ్చారు. సబేసంతో మహాస్వామివారు కొద్ది దూరంలో ఉన్న విరిగిపోయిన గ్రానైట్ రాళ్ల ముక్కల గుట్టవైపు చూపిస్తూ వాటిలో కొన్ని ఒక గోనె సంచిలో తీసుకొని గట్టిగా కట్టి ఇంటికి తీసుకొని వెళ్ళు అని చెప్పారు. అది విన్న అందరూ అయోమయంగా చూశారు. అదేమిటి, విరిగిపోయిన గ్రానైట్ రాళ్ళని కార్వేటి నగరం నుండి చెన్నై తీసుకొని వెళ్ళడం ఎందుకు? ఆ రాళ్లకున్న ప్రత్యేకత ఏమిటి అని అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఎవరూ స్వామివారిని అడిగే ధైర్యం చేయలేదు. కాబట్టి సబేసన్ కొన్ని రాళ్ళని గోనె సంచిలో తీసుకొని గట్టిగా ముడివేసి దాన్ని కారు వెనుక భాగంలో పెట్టి బయలుదేరారు. పుత్తూరు రోడ్డు ఇరువైపులా రాళ్ల గుట్టలతో ఉంటుంది. ఆ రాత్రి సమయంలో నలుగురు ఐదుగురు మగవారు రోడ్డు మధ్యలో నిలబడి కారును ఆపారు. వారు హైవే దొంగలని తెలుస్తోంది. వారందరినీ బెదిరిస్తూ కారులో నుండి అందరినీ బయటకు తోసి లోపల దేనికో వెతకనారంభించారు. కానీ వారికి ఏమీ దొరకలేదు. కోపంతో కారు వెనక భాగాన్ని తెరవగా అక్కడ ఉన్న మూట కనబడింది. ఒరేయ్, ఇది ఇక్కడుందిరా అని అరిచాడు వారిలో ఒకడు. మరొకడు దాన్ని తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ చాలా బరువుగా ఉండడం వల్ల అది అతడికి లేవలేదు. అందరూ కలిసి దాన్ని కిందకు దింపారు. దింపిన వెంటనే వారందరినీ బెదిరిస్తూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని సబేసన్ కుటుంబాన్ని తొందరపెట్టారు. సబేసన్ ఎక్కడా ఆగకుండా, కనీసం వెనుకకు చూడకుండా చాలా వేగంగా కారుని నడుపుతూ ఏదో ఒక చిన్న ఊరు కనబడడంతో కారు ఆపి అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. నాకు చాలా భయమేసింది, ఖచ్చితంగా వాళ్ళు మన నగలను అడుగుతారనుకున్నాను అని సబేసన్ భార్య అంటుంది. అదృష్టం మనందరినీ కలిపి కట్టేయలేదు అని అతని కొడుకు చెబుతున్నాడు. దేవుడా కృతజ్ఞతలు, వాళ్ళు మా కారుని ధ్వంసం చేయలేదు అని అతని కూతురు చెబుతున్నది. వారందరి మాటలు విని సబేసన్ కార్వేటి నగరం వైపుకు తిరిగి చేతులెత్తి మహాస్వామి వారికి నమస్కరించాడు.
ఆ దొంగలు ఆ బరువైన సంచిలో చాలా డబ్బుందని భ్రమపడి ఇతరములపై దృష్టి పెట్టలేదు. ఇది విన్న తర్వాత మనకు ఒక అనుమానం రావచ్చు, అదేమిటి గోనె సంచిలో రాళ్ళుంటే మనకు బయటకు తెలుస్తుంది కదా అని. ఆ కుటుంబాన్ని రక్షిస్తున్నది పరమాచార్య స్వామి. అక్కడ ఆ కుటుంబానికి ఎలాంటి ప్రమాదము జరగకుండా ఉండి ఆ దొంగల మతి భ్రమింపజేయడం పరమాచార్య స్వామి వారికి ఒక లెక్క. ఇది మనమందరం గ్రహించాల్సినటువంటి విషయం. రెండు రోజుల తర్వాత సబేసన్ ఒక్కడే పరమాచార్య స్వామి వారి దర్శనానికి మళ్ళీ వచ్చి భక్తితో ఆశ్చర్యంతో జరిగిన విషయమంతా చెప్పాడు. దానికి మహాస్వామి వారు భగవంతుడు నిన్ను రక్షించాడు అని చెప్పారు. అవును, నిజమే. సబేసన్కి తెలుసు తనను రక్షించిన ఆ భగవంతుడు ఎవరో. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.